Welcome to Appa News. Soya రైతులకు భరోసా జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు ముందుకు వచ్చారు. రైతుల సమస్యలపై స్పందిస్తూ వారంలోనే పరిష్కారం చూపుతామన్న ధైర్యం రైతులకు కల్పించారు. జుక్కల్ నియోజకవర్గంలోని సోయా రైతులకు ధరల పతనం నేపథ్యంలో భరోసా కల్పించారు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. సోయా ధాన్యం కొనుగోలు సమస్యలపై రాష్ట్ర మార్క్ఫెడ్ చైర్మన్ మార గంగారెడ్డితో ఎమ్మెల్యే ఫోన్లో మాట్లాడారు. సందర్భంగా చైర్మన్ వారం రోజుల్లోనే సోయా కొనుగోలు ప్రక్రియ ప్రారంభమవుతుందని ఎమ్మెల్యేకి హామీ ఇచ్చారు. రైతులు ఎవరు ఇబ్బందులు పడద్దన్న ఆందోళనతో ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు ఢిల్లీలోని నాఫెడ్ అధికారులతో కూడా నేరుగా మాట్లాడినట్లు వెల్లడించారు. అవసరమైతే ఢిల్లీకి వెళ్లి రైతుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని ఆయన భరోసా ఇచ్చారు. రైతులు తొందరపడకూడదని, దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. రైతుల పక్షాన నిలబడి వారికో బలమైన భరోసాగా మారిన తోట లక్ష్మీకాంతారావు గారి చర్యలను రైతులు హర్షంగా స్వాగతిస్తున్నారు.
హలో
అన్న గంగారెడ్డి అన్న, నమస్కారం. నేను లక్ష్మీ లక్ష్మీకాంతారావు జుక్కల్.
అన్న నమస్తే, చెప్పండి.
అన్న, జర ఈ సోయా కొనుగోళ్ల గురించి కొంచెం కాటా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలా? మా రైతులు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ, మరి ఏంది పరిస్థితి, ఎట్లా చేద్దాం?
అదే అదే మనకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అది తీసుకునేది పర్మిషన్ రాగానే స్టార్ట్ చేద్దాం.
అచ్చా,
అది ఒక వారం లోపు మనం స్టార్ట్ చేద్దాము అనే నమ్మకంతో ఉన్నాం.
ఓకే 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 అన్న, నేను రైట్ అన్న, రైట్ రైట్.
ఒక వన్ వీక్ లోపు మనం స్టార్ట్ చేద్దాం.
అది కొంచెం తొందరగా చేయండి, ఎందుకంటే రైతులకు ఈ ప్రైవేట్ దళాల వల్ల ముప్పు వస్తున్నదే. ప్రైవేట్ వాళ్ళు వచ్చేసి కొంచెం ఫోర్స్ చేస్తూ ఉన్నారు మనలకు.
ఓకే,
ఆ? కొంచెం ఎక్స్పరైట్ చేయండి అన్న.
షూర్ అన్న, షూర్, తప్పకుండా తప్పకుండా స్టార్ట్ చేద్దాం.
Thank you, thank you Ganganna.
Okay okay.
Right. Jukkal నియోజకవర్గ సోయా రైతులకి నమస్కారం. మనకు ఈరోజు సోయా కొనుగోలు విషయంలో మీరందరూ ఆందోళన చెందుతున్నారనే విషయం నాకు అర్థమైంది. అయితే సోయా కొనుగోళ్లు సత్వరమే ప్రారంభించేటట్టుగా అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడే మన ఆ, మార్క్ఫెడ్ చైర్మన్ ఆ, శ్రీ ఆ, గంగారెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవనీయులు గంగారెడ్డి గారు మనకు అనుకూలంగా స్పందించడమే కాకుండా ఆయన ఈ వారంలో ఖచ్చితంగా ఆ, మన కొనుగోలు ప్రారంభమవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే కాకుండా నేను నాఫెడ్ ఢిల్లీ వారితో కూడా ఈ విషయంలో మాట్లాడినా వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. రెండు మూడు రోజులు చూద్దాం, లేకపోతే నేను పర్సనల్గా ఢిల్లీ వెళ్ళి నాఫెడ్లో కూర్చొని నేను సోయా కొనుగోలు ప్రారంభిస్తా, అది నా బాధ్యత. దయచేసి దళారుల బాల బారిన పడకండి. ప్రైవేట్ వ్యాపారస్తులకు మీ ఆ, పంటను మీరు అమ్మకుండా మీరు నాలుగు రోజులు ఓపిక పట్టమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.